Hi dear J E E aspirants and parents, welcome back to my channel. J E E Main twenty twenty six సమయం అయితే దగ్గర పడింది. సమయం దగ్గర, సమయం లేదు మిత్రమా అనే డైలాగ్ చొప్పున మరి సమయం అయితే దగ్గర పడింది. మరి ప్రిపరేషన్ ఎలా ఉందమ్మా? మరి ప్రిపరేషన్ ఎలా ఉంది మీ యొక్క ప్రిపరేషన్? ఇక మనకి మూడు నెలలు మాత్రమే ఉంది, వంద రోజులు మాత్రమే ఉంది. ఎందుకంటే అసలు తొందరగా వచ్చినట్టుంది JEE main twenty twenty six. తొందరగా ఇంత తొందరగా వస్తుందని నేను అనుకోలేదు. మొన్నే మరి జోసా కౌన్సిలింగ్ సీసీఎబ్ అయితే ఒక సెప్టెంబరు అక్టోబర్ మరి ఆగస్ట్ సెప్టెంబర్ వరకు, ఆగస్టు కూడా లాస్ట్ సెప్టెంబర్ ఫస్ట్ నుంచి మరి స్టూడెంట్స్ కూడా జాయిన్ అయ్యారు. మరి మరి మనకి ఇంకా వంద రోజులు మాత్రమే ఉండట్టు అనిపిస్తుంది. చాలా దగ్గరికి వచ్చింది, స్పీడ్గా రోజులైతే మరి పరిగెత్తున్నాయి. మరి మీ ప్రిపరేషన్ పరిగెత్తుందా లేదా, మరి ప్లాన్ ఎలా ఉండాలి, మరి ఇంకా వంద రోజులు మాత్రమే ఉంది, మరి ప్రిపరేషన్ ఎలా ఉండాలి వీడియోలో డిస్కస్ చేసుకుందాం ఒకసారి ప్రతి ఒక్కళ్ళు. This is me Ravikumar sir from Daviri Academy. మరి JEE మెయిన్ కానీ JEE అడ్వాన్స్ కానీ మన గైడెన్స్ ద్వారా చాలామంది స్టూడెంట్స్ ఐఐటీల్లో ఎన్ఐటీలో చేరారు. మీరు కూడా సబ్స్క్రైబ్ చేసుకోండి. సబ్స్క్రైబ్ చేసుకుని మన మోటివేషన్ గైడెన్స్ మోటివేషన్ కానీ గైడెన్స్ కానీ ఎలాంటి గైడెన్స్ కూడా నేను సపోర్ట్ చేయడానికి మరి మనం మన తరపున మన ఛానల్ తరపున సిద్ధంగా ఉన్నాను. మీరు కూడా మరి ఏమైనా డౌట్స్ ఉంటే దీనిలో కామెంట్లో పెట్టండి. మరి చూద్దాం ఎలా ప్రిపరేషన్ చేయాలి. మనకి ఇందే మనకి J E E Main twenty twenty six examination అయితే జనవరి సెషన్ ఎగ్జామినేషన్ అయితే ఇక ఉండదు. హండ్రెడ్ డే మరి హండ్రెడ్ డేస్ మాత్రమే, అంటే అప్రాక్సిమేట్లీ మనకి త్రీ మంత్స్ టైం ఉందమ్మా. త్రీ మంత్స్ అయితే తొందరగా పరిగెత్తుని సార్ త్రీ మంత్స్ ఉంది కదా సార్, రేపు మళ్ళీ ఒక టెన్ డేస్లో ప్రిపేర్ స్టార్ట్ చేస్తామంటే అట్లా లేదు. దానికల్లా మరి ఎగ్జామినేషన్ మనకి ఎప్పుడు ఉండొచ్చు అంటే date third week of January ఇరవై రెండు ఇరవై మూడు ఇరవై నాలుగు లాస్ట్ వీక్ అమ్మ, లాస్ట్ వీక్ ఆఫ్ జనవరిలో ఉండొచ్చు. థర్డ్ వీక్ కానీ fourth week of January twenty twenty six ఉండొచ్చు. మరి దానికి కంప్లీటెడ్ సిలబస్, మరి మే మెయిన్ ముఖ్యమైనది ఏంటంటే సిలబస్ని మీరు కంప్లీట్ చేశారా ఒకసారి సిలబస్ ఓవరాల్గా కంప్లీట్ చేయండి. ఓవరాల్గా కంప్లీట్ చేయడం వల్ల అడ్వాంటేజ్ ఏంటంటే దీనిలో ఏ ఏది టఫ్, సపోజ్ ఫిజిక్స్ తీసుకోండి, ఫిజిక్స్లో ఏ చాప్టర్ టఫ్గా ఉంది, ఏ చాప్టర్ ఈజీగా ఉంది, తర్వాత మ్యాథమెటిక్స్లో ఏ చాప్టర్ టఫ్గా ఉంది, ఏ చాప్టర్ ఈజీగా ఉంది, మోడరేట్గా ఉంది, కెమిస్ట్రీలో ఏది ఒక అవగాహనకు వస్తారు. అది గుర్తుపెట్టుకుని అప్పుడు ఏం చేయాలి మనము బాగా సపోజు మ్యాథమెటిక్స్లో మ్యాథమెటిక్స్ చూడండి, మ్యాథమెటిక్స్ ఈజీ, కొద్దిగా మోడరేటు, కొద్దిగా టఫ్, అంటే ఈజీ మోడరేట్ మీద బాగా కాన్సన్ట్రేషన్ చేయొచ్చు. మనకేంది ఫైనల్గా మనకు మార్క్స్ కావాలి ఇంపార్టెంట్. మరి ఎట్లా మార్క్స్ ఎలా వచ్చినాయి అనేది డజంట్ మ్యాటర్, అది తర్వాత సంగతి. మనకి మ్యాథమెటిక్స్ సపోజ్ మ్యాథమెటిక్స్ సబ్జెక్ట్ తీసుకుంటే మ్యాథమెటిక్స్లో ఇంజనీరింగ్ మరి ఈజీగా ఉండే టాపిక్స్ ఏంది, మీడియంగా ఉండే టాపిక్స్లో ఎక్కువ కాన్సన్ట్రేషన్ పెట్టండి. మరి టఫ్గా ఉండే టాపిక్స్ వల్ల మనం వెళ్ళొద్దు. అదేవిధంగా అందుకనే సిలబస్ చూసుకోమంటున్నా. ఎందుకంటే కొంతమంది స్టూడెంట్స్ ఏంటంటే కొంతమంది టఫ్ అయ్యి పట్టుకుని అవే పట్టుకుని ఏలు కడతారు, మాకు రావట్లేదు సార్, మరి మాకు అర్థం కావటం లేదు, ఈ యొక్క మార్క్ టెస్ట్లో స్కోర్ సరిగా రావటం లేదు అనే విధంగా చూస్తారు. అదేవిధంగా ఫిజిక్స్ చూద్దాం. ఫిజిక్స్లో కొన్ని టాపిక్స్ చాలా చాలా ఈజీగా ఉంటాయి. సపోజు ఫిజిక్స్ చూడండి, ఫిజిక్స్లో కొన్ని మోడర్ మరి ఈజీగా ఉండే టాపిక్స్ ఉంటాయి, ఈజీగా ఉండే క్వశ్చన్స్ ఉంటాయి. ఎలక్ట్రికల్ కానీ మరి ద ఫిజిక్స్లో ఎలక్ట్రోమ్యాగ్నెటిజం అలాంటి కొన్ని ఈజీగా, దీనిలో కొన్ని గేట్స్ ఉంటాయి, లాజిక్ గేట్స్, సింబల్స్ అవి ఉంటాయి. తర్వాత వెలాసిటీ మీద కొన్ని ప్రాబ్లమ్స్ ఉంటాయి. తర్వాత మోడరేట్గా కొన్ని ఉంటాయి. తర్వాత మరి టఫ్గా ఉండే కొన్ని కొన్ని చాప్టర్స్ ఉంటాయి. మరి టఫ్గా ఉండే చాప్టర్స్ని వదులుకుంటే అంటే ఒక్కొక్కటి ఈజీ ట్వంటీ ఫైవ్ పర్సెంట్ ఉండొచ్చు, మరి మోడరేట్ ట్వంటీ ఫైవ్ పర్ అంటే థర్టీ ఫైవ్ పర్సెంట్ ఉండ థర్టీ పర్సెంట్ ఉండొచ్చు, థర్టీ పర్సెంట్ ఉండొచ్చు, థర్టీ పర్సెంట్ ఉంటుంది. అంటే మనం దా దాదాపు ఇంజ మరి ఈజీ మోడరేట్ ఉండే సిలబస్ని ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేయాలి. సపోజ్ సపోజ్ టఫ్గా కొద్దిగా వదిలేసిన మీకు నో ప్రాబ్లం లేదు, నో నో నీడ్ టు problem. మరి అదేవిధంగా కెమిస్ట్రీ కూడా అదేవిధంగా కెమిస్ట్రీలో కూడా ఈజీగా ఉంటాయి, టా మరి మోడరేట్గా ఉంటాయి, టఫ్గా ఉంటాయి. అలాంటి మరి టఫ్గా ఉండే వాటి మీద కొద్దిగా సమయం తక్కువ పెట్టి ఈజీ మోడరేట్ టైంలో మరి హండ్రెడ్ డేస్ ప్రిపరేషన్ ఎక్కువ టైం పెడితే మీకు టైం సేవ్ అయ్యిద్ది. కొన్ని అస్సలు రావు, దాన్ని పట్టుకుని వేలు కాడకూడదు. దాన్ని పట్టుకుని వేలు కాడటం వల్ల మిగతాయి కూడా మీరు డిస్టర్బ్ అవుతారు. మీ మైండ్ మీరు మైండ్ సెట్ కూడా పోతుందమ్మ, గుర్తుపెట్టుకుని. కొంతమంది టఫ్ మరి చాప్టర్స్ మరి టఫ్ చేస్తారు. ఒక సపోజ్ వన్ డే టఫ్ చేసి అసలు నాకు రాదు, నాకు JEE రాదేమో, ఇంత క్వశ్చన్స్ ఇంత టఫ్గా ఉంటున్నాయి, ఎందుకు ఉంటున్నాయి అనే విధంగా స్టూడెంట్స్ కొద్దిగా డిమోటివేట్ మోటివేట్ అవ్వడానికి ఛాన్స్ ఉంది. అదే ఈజీ మోడరేట్ ఎక్కువ చేస్తున్నారు అనుకోండి, మళ్ళీ అయ్యో నాకు బలా బాగా వస్తుంది ప్రా మరి ఇక దూసుకుపోతాను, నాకు తిరుగులేదని ఒక కాన్ఫిడెన్సు, ఒక సెల్ఫ్ కాన్ఫిడెన్స్ మీలో బిల్డప్ అవుతుందమ్మా. ఎప్పుడైతే టఫ్ మీకు అసలు రావటం లేదనుకో, ఆ క్వశ్చన్స్ని వదిలేయండి. రాను వాటిని పట్టుకుని వేలు కడితే ఏంటంటే డీమోటివేట్ అయిపోతారు. అమ్మ నాకు రాదు, JEE జోలికి వెళ్ళటం వేస్ట్ అనే విధంగా ఉంటారు. అదేవిధంగా చూస్తే మరి మరి పీవైక్యూస్, నేను ఎప్పటి నుంచో చిన్నప్పటి నుంచి కూడా నేను పీవైక్యూస్ చాలా ఇంట్రెస్ట్. మేము మరి టెన్త్ క్లాసు ఇంటర్మీడియట్ చదివేటప్పుడు కూడా, మరి బీటెక్ ఇంజనీరింగ్ చదివేటప్పుడు పీవైక్యూస్ ఎక్కువ చేస్తా. పీవైక్యూ చేయటం వల్ల మీకు అడ్వాంటేజ్, అన్ని అడ్వాంటేజెస్ అమ్మ. ఒక సపోజు పీవైక్యూస్ గురించి చెప్తే, సపోజ్ పీవైక్యూస్ పీవైక్యూస్ చెప్తాం. మరి పీవైక్యూస్ సపోజ్ ఒక టూ త్రీ ఇయర్స్ అంటే ఒక్కొక్క ఇయర్కి మనకి ఏప్రిల్ జనవరి సెషన్ ఉంటుంది, జనవరి సెషన్ ఉంటుంది, ఏప్రిల్ సెషన్ ఉంటుంది. జనవరి సెషన్, ఏప్రిల్ సెషన్. జనవరిలో మనకి ఎన్ని ఉంటాయి? సపోజు ఒక ఫైవ్ డేస్ అంటే నైన్ సెషన్ ఉంటుంది. నైన్ నైన్ టైమ్స్ జరిగింది అంటే four days, four and half days అనుకో, నైన్ సెషన్స్ జరుగుతుంది. ఇక్కడ నైన్ సెషన్ జరుగుతుంది. అంటే మనకి ఇక్కడ ప్లస్ వచ్చేసి మనకి ఇయర్లీ ఎన్ని వచ్చి ఎయిటీన్ ఎయిటీన్ సెషన్స్ ఎగ్జామినేషన్ జరిగింది. ఒక ఒక ఇయర్కే ఎయిటీన్ అంటే ఎయిటీన్ పేపర్స్ ఉంటాయమ్మా, ఎయిటీన్ పేపర్స్ ఉంటాయి. ఈ ఎయిటీన్ పేపర్స్ సపోజు మీరు కనీసం త్రీ ఇయర్స్ తీసుకోండి, ఎక్కువ చేయలేకపోయినా త్రీ ఇయర్స్ ఉంటుంది. ఎయిటీన్ ఇంటూ త్రీ ఇయర్స్ తీసుకున్నారనుకోండి, త్రీ అంటే మీకు త్రీ ఇయర్స్ తీసుకు ఇక్కడ త్రీ ఇయర్స్ తీసుకుని మీకు ఫిఫ్టీ ఫోర్ పేపర్స్ వచ్చినాయి, గుర్తుపెట్టుకోండి. ఫిఫ్టీ ఫోర్ పేపర్స్ వచ్చినాయి. ఇవి ఫిఫ్టీ ఫోర్ పేపర్స్లో మ్యాథమెటిక్స్ ఉంటుంది, ఫిజిక్స్ ఉంటుంది, కెమిస్ట్రీ ఉంటుంది. ఈ ఫిఫ్టీ ఫోర్ పేపర్స్ సాల్వ్ చేస్తే బ్రహ్మాండంగా ఉంటుంది. సపోజ్ నేను టూ ఇయర్సే తీసుకున్నాను, థర్టీ సిక్స్ పేపర్స్ వస్తాయి నాకు, థర్టీ సిక్స్ పేపర్స్ వస్తాయి. ఈ థర్టీ సిక్స్ పేపర్స్ అయినా చేస్తే మీకు బ్రహ్మాండమైన స్కోరు, మంచి స్కోర్ వస్తుంది. ఎందుకంటే అసలు పీవైక్యూ చేయటం వల్ల మరి ఉపయోగం ఏంటంటే స్పీ మెయిన్ ఈ పీవైక్యూ చేయాలంటే స్పీడ్ అమ్మ, స్పీడు, యాక్యురసీ ఇంపార్టెంట్. ఏదైనా మనం పని చేసేటప్పుడు మన పని కరెక్ట్గా చేయాలంటే మీరు మీకు practice important. Practice makes mans perfect అన్న. ప్రాక్టీస్ అనేది చాలా ఇంపార్టెంట్. మాక్ టెస్ట్లు మాక్ టెస్ట్లు కూడా వీలైన మీ కాలేజీల్లో కూడా ఎన్ని మాక్ టెస్టులు ఎన్ని మాక్ టెస్టులు అంటే ఫుల్ మాక్ టెస్ట్ ఉంటుంది, three three hours mock test ఉంటుంది, partial suppose hundred marks mock test ఉంటుంది. రాయండి, ప్రాక్టీస్ వస్తుంది. Practice, practice, practice. కొంతమంది స్టూడెంట్స్కి మరి రెండు వందల మార్కులు పైన వస్తున్నాయి, నో ప్రాబ్లం, వన్ నూట యాభై. కొంతమందికి అసలు రావట్లా. మరి సపోజ్ కొంతమంది స్టూడెంట్స్కి ఫిఫ్టీ సిక్స్టీ వస్తున్నాయి. అయ్యో నాకు ఫిఫ్టీ సిక్స్టీ ఎందుకు ఫిఫ్టీ సిక్స్టీ వస్తున్నాయి ఎందుకు అనేది కొద్దిగా అనలైజ్ చేసుకోండి మీరు కూడా. మరి టూ హండ్రెడ్ వస్తుంది, one fifty, one thirty, eighty marks. ఎందుకంటే మరి ఎన్ని మార్క్స్ చేయాలి సార్? మరి ఫార్ములాస్ గుర్తుపెట్టుకోండి. మరి ముఖ్యంగా ఏంటంటే ఫార్ములాస్ గుర్తుపెట్టుకోండి. ఫిజిక్స్లో ఎక్కువ ఫార్ములాస్ ఉంటాయి. ఫిజిక్స్లో కానీ కెమిస్ట్రీలో కానీ మ్యాథమెటిక్స్లో కానీ ఈ ఫార్ములా బేస్డ్ మీద కొన్ని క్వశ్చన్స్ ఉంటాయేమో, గుర్తుపెట్టుకోండి. ఫార్ములాస్ మంచిగా ప్రిపేర్ అవ్వండి. ఫార్ములాస్ ఎక్కువ బై హార్ట్ చేయండి, గుర్తుపెట్టుకోండి. By heart by heart by heart అది గుర్తుపెట్టుకోండి. అలాగే తర్వాత మరి పీవైక్యూస్, స్పీడ్, యాక్యురసీ ఇట్లా చేసుకుంటా పోతే మనం ప్రాక్టీస్ చేయాలి. మనకి సపోజు మీరు ఎగ్జామినేషన్ మనకి మూడు వందలు త్రీ హండ్రెడ్ మార్క్స్ అమ్మ, త్రీ హండ్రెడ్ మార్క్స్లో ఒక మరి దీనికి seventy five seventy five questions ఉంటాయి. సెవెంటీ ఫైవ్లో ట్వంటీ ఫైవ్ ఫిజిక్స్ ఉంటాయి, ట్వంటీ ఫైవ్ మ్యాథమెటిక్స్ ఉంటాయి, తర్వాత ట్వంటీ ఫైవ్ కెమిస్ట్రీ ఉంటాయి. మీరు ఫిజిక్స్లో కనీసం కనీసం ఎయిటీన్ ఎయిటీన్ చేస్తే మరి కెమి మ్యాథమెటిక్స్లో ఒక టెన్ టు టెన్ వచ్చేసినా ఎక్కువే, మ్యాథమెటిక్స్లో ఎక్కువ మంచి చేయలేరు. మరి అదేవిధంగా కెమిస్ట్రీలో కనీసం ఇరవై క్వశ్చన్స్ చేస్తే మంచి స్కోరు రావటానికి అవకాశం అండి. ఈ ఈ యొక్క హండ్రెడ్ డేస్ ప్రిపరేషన్ అనేది చాలా చాలా ఇంపార్టెంట్ అమ్మ. మీరు దాదాపు సాధ్యమైనంత వరకు జనవరి సెషన్లోనే జాన్లోనే మంచి స్కోర్ రావటానికి try to get good score, try to get good score in January session, try to get good score in January. ఈ అవకాశాన్ని ఎవరు మరి మిస్ చేసుకోవద్దు. అంటే ఈ యొక్క త్రీ మంత్స్ చెప్తున్నాను కదా, ఈ యొక్క త్రీ మంత్స్ అనేవి మీ లైఫ్లో చాలా వాల్యూ అమ్మ, వాల్యూ వాల్యూ ఉంటుంది. ఇలాంటి త్రీ మంత్స్ అనేది మీ లైఫ్లో ఇక రాదు. ఎందుకంటే సపోజ్ జనవరి సెషన్లో ఇక్కడ ఒక అడ్వాంటేజ్ ఉంది. జనవరి సెషన్లో మీకు గుడ్ స్కోర్ వచ్చిందనుకోండి, గుడ్ స్కోర్ వచ్చిందనుకోండి, good score, then you can easily crack I I T. I I T crack చేయొచ్చు. ఐఐటి క్రాక్ ఈజీ, ఈజీగా క్రాక్ చేస్తావు. ఐఐటిని ఈజీగా క్రాక్ చేస్తావు, అది గుర్తుపెట్టుకోండి. జనవరి సెషన్లో మీకు కానీ గుడ్ స్కోర్ వస్తే ఐఐటి ఎగ్జామ్ ఎప్పుడు? ఐఐటి మే నెల ఉంటుంది. మే నెల ఫోర్త్ వీక్ ఉంటుంది. May fourth week May fourth week. ఈ మో ఈ గుడ్ స్కోర్ రావటం వల్ల, ఎందుకంటే అప్పుడు మరి జనవరి, ఫిబ్రవరి, మార్చి, ఏప్రిల్ అంటే దీనికి మీకు టైం బాగా ఉంటుంది. మరి ఐఐటిని క్రాక్ చేయటం చాలా ఈజీ. మనకు ఐఐటి తెలుసు కదా, one eighty marks paper one, one eighty marks paper two, మొత్తము మూడు వందల అరవై మార్కులు ఉంటుంది. ఐఐటి JEE అనేది JEE advance exam JEE main కంటే చాలా ఈజీ అమ్మ, డెడ్ ఈజీ. అది మన అకాడమిక్ ఎగ్జామ్ లాగా ఉంటుంది. మార్నింగ్ సెషన్, ఈవినింగ్ సెషన్, ఎక్కువ కాంపిటీషన్ కూడా ఉండదు. పిల్లలు అందరు తగ్గిపోతారు. మీ అందరికి తెలుసు కదా, రెండున్నర లక్ష మంది, టూ పాయింట్ ఫైవ్ ల్యాక్ మంది JEE అడ్వాన్స్కి రాస్తారు. వీటిల్లో చాలా అసలు ప్రిపరేషన్ అంటే మీకు టైం ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. JEE మరి జనవరి సెషన్లో మంచి స్కోర్ వచ్చిన పిల్లలకి ఈ యొక్క ఈ మూడు నెలలు మీరు కష్టపడి చదివితే మీరు ఏప్రిల్ సెషన్ కూడా రాయొచ్చు, రాయాల్సిన అవసరం లేదు. That not required, no need to write April session. If you want you can write it. మీకు అప్పుడు ఏమైంది, మీరు ఇంటర్మీడియట్ కూడా కాన్సన్ట్రేషన్ చేయొచ్చు. మనకి ఇంటర్మీడియట్ ఎగ్జామ్స్ ఫిబ్రవరి మార్చ్ అన్నారు. ఫిబ్రవరి మార్చిలో ఫిబ్రవరిలోనే ఈసారి తొందరగా ఎర్లీగానే పెడతారు. మార్చి ఏప్రిల్లో మీరు ఇంకా ప్రిపరేషన్ బాగా కంటిన్యూ చేయొచ్చు. ప్రిపరేషన్ ఎంత బాగా చేస్తే మీకు ఐఐటి మెడ్రాసులు కూడా, మరి ఐఐటి బాంబే కానీ మద్రాస్ కానీ ఇలాంటి మంచి మంచి ఐఐటీస్ వచ్చేస్తాయి. లాస్ట్ ఇయర్ కొంతమంది మన సబ్స్క్రైబర్లు ఒక స్టూడెంట్ అయితే నా దగ్గర మెంటర్షిప్ తీసుకున్నందుకు ఫార్టీ త్రీ ర్యాంక్ వచ్చింది. ఐఐటి మెడ్రాసు ఐఐటి మెడ్రాసులో సిఎస్సి బ్రాంచ్ వచ్చిందమ్మా. అసలు ఎంత జమ్ము క్యాండిడేట్, అతను ప్రిపరేషనే వేరేగా ఉంది. కొంతమందిని స్టూడెంట్స్ని మనం బాగా చదివే స్టూడెంట్స్ని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ప్రతి ఒక్కరు కూడా బాగా చదవని వాళ్ళని ఇన్స్పిరేషన్ తీసుకోకూడదు ఎప్పుడు కూడా. వాడు నాకంటే చదువుతలేదు, వాడు నే నేనే కొద్దిగా బెటర్ కానీ మనం సాటిస్ఫై అవ్వద్దు. మనకంటే ఎక్కువ ఎప్పుడైనా కానీ మనకంటే ఈ చదువు విషయంలో, మిగతాది నేను I don't care, ఈ ఓన్లీ ఎడ్యుకేషన్ విషయంలో మనము మనకంటే పైన ఉన్న వాళ్ళని ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. మనకంటే కింద ఉన్నవాళ్ళని ఎప్పుడు ఇన్స్పిరేషన్గా తీసుకోవద్దు. ఏ రంగంలోనైనా ఈ చదువు విషయంలో, అది చదువు విషయంలో కానీ మనం ఆఫీసులో రేపు మీరు జాబ్ చేస్తారు, మనకంటే పైన ఉన్న వాళ్ళని మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. ఈ ఈ టెక్నాలజీ పరంగా ఈ యొక్క మరి అంతేగాని వేరే విధంగా కూడా మనము ఇన్స్పిరేషన్గా తీసుకోకూడదు. మంచి పనుల్లో మనం ఇన్స్పిరేషన్గా తీసుకోవాలి. All the best. మరి ఈ యొక్క త్రీ మంత్స్ను బాగా ఉపయోగించుకోండి. ఈ త్రీ మంత్స్ మీ లైఫ్లో రాదు ఇక. ఇది లాస్ట్ ఛాన్స్ మీకు మిస్ చేసుకోవద్దు. మరి స్టూడెంట్స్, పేరెంట్స్ కూడా మీరు పిల్లలకి గైడెన్స్ ఇచ్చేసి ఈ యొక్క హండ్రెడ్ డేస్ అనేది ఒక గోల్డెన్ డేస్ అనమాట. ఈ గోల్డెన్ డేస్ను మీరు మిస్ అవ్వద్దు. All the best, thank you, bye.